హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అండి. దానికోసం ఒక కప్పు బాస్మతి రైస్ అయితే తీసేసుకున్నాను. ఈ బాస్మతి రైస్ అయితే ముందుగానే కడిగేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ పోసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఒక గిన్నెలో, ఏ గిన్నెలో అయితే రైస్ వండుదాం అనుకుంటున్నానో ఆ గిన్నెలో అయితే ఒక 6 కప్స్ వరకు అయితే వాటర్ అయితే తీసేసుకున్నాను. ఈ వాటర్ తీసేసుకుని ఈ వాటర్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నా అండి. దీనిలో అయితే హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఈ వాటర్ ఎందుకంటే ఈ అన్నాన్ని అయితే మనం ముందుగానే ఉడికించుకొని పక్కన పెట్టుకుంటే బిర్యానీ చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుందని చెప్పి ఇలాగైతే చేస్తున్నా అండి. దీనిలో హోల్ గరం మసాలా ఐటమ్స్ అయితే వేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. దీని మీద అయితే ఒక మూత పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు ఈ ఆయిల్ అన్నీ బాయిల్ అవుతున్న టైంలో మనం ముందుగా బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బియ్యంలో ఉన్న వాటర్ అయితే వంపేసుకుని ఆ రైస్ మొత్తాన్ని అయితే దీనిలో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా రైస్ని అయితే ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే దీన్ని చక్కగా కలిపేసుకోవాలండి. అంతకంటే ఎక్కువ సార్లు కలపొద్దు, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, విరిగిపోతాయి. ఇలాగైతే కలిపిన తర్వాత దీని మీద అయితే మూత పెట్టేసుకుంటున్నాను. ఈ రైస్ అయితే చక్కగా ఉడికిపోవాలండి. ఈ రైస్ ఒక 75-80% ఉడికితే సరిపోతుందండి. ముందుగానే మనం చెక్ చేసుకోవాలి, మెత్తగా అయిపోతే రైస్ బాగుండదు. ఇక్కడ 75% ఉడికిన తర్వాత అయితే దానిలో ఉండే వాటర్ మొత్తాన్ని తీసేసుకొని దీని మీద మంచిగా మూత పెట్టేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నా అండి నేను. ఈలోగా అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకుని దానిలో మనకి ఈ ఎగ్ బిర్యానీలోకి కావాల్సినటువంటి అల్లము ఎంతైతే సరిపోతుందో అంత అల్లాన్ని అయితే తీసేసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి దానికి సరిపడా వెల్లుల్లి తీసుకుని వీటికి తోడుగా అయితే ఒక 4 పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నా అండి. వీటన్నిటిని అయితే ఒక మిక్సీ జార్లో వేసేసుకుని ఒకసారి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుని వచ్చేసాను. చూసారు కదా, ఇక్కడ ఫైన్ పేస్ట్ లాగే పట్టుకున్నానండి. ఈలోగా అయితే ఒక గిన్నెని మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకున్నామో ఆ గిన్నెని అయితే స్టవ్ మీద పెట్టేసుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకున్న తర్వాత అయితే దానిలో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసేసుకుని మనం ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాం కదండి, ఆ ఎగ్స్ని అయితే దీనిలో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం మేము ఉన్నది ఇద్దరమే కాబట్టి 2 ఎగ్స్ తీసేసుకున్నాను నేను. ఈ ఎగ్స్ని అయితే ఇలాగా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి, మరీ రోస్ట్ చేసేసుకుంటే అయితే బాగుండవండి, ఎగ్స్ గట్టిగా అయిపోతాయి కదా. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత అందులోనే ఇంకా ఆయిల్ వేసేసుకుని దీనిలో హోల్ గరం మసాలా ఐటమ్స్ అయితే వేసేసుకోవాలండి. దీనిలో పసుపు, ఉప్పు, కారం వేసానుగా, అందుకే కలర్ అలా కనిపిస్తుంది. దీనిలో కొంచెం జీలకర్ర వేసిన తర్వాత జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఈ ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం పట్టి పెట్టుకున్నాం కదా అల్లం పేస్టు, అదైతే దీనిలో వేసేసుకున్నాను. ఇది అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈలోగా అయితే ఒక టమాటోని శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకొని ప్యూరీ లాగా తయారు చేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకొచ్చుకోవాలండి. ఈ ప్యూరీని అయితే ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి కలిపేసాను. ఆ తర్వాత అయితే కొంచెం మన టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు, మనం ఎంతైతే కారం తింటామో అంత వేసేసుకోవాలండి. వేసి చక్కగా కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే వేయించుకోవాలి. ఈలోగా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం తీసుకొని దీనిలో అయితే వేసేసుకోవాలండి. వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసేసుకోవాలండి. మనకు మసాలా గ్రేవీ లాగా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి 1 టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసేసుకోవాలండి. వేసుకుని మంచిగా ఉండలు లేకుండా మంచిగా చక్కగా కలిపేసుకోవాలి. ఇందులో కలిసిపోయేలాగైతే కలిపేసుకోవాలి. అప్పుడు మనకు దీనిలో అయితే మంచి గ్రేవీ వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కసూరి మేతి అయితే వేసేసుకున్నానండి. కసూరి మేతి వేసిన తర్వాత కూడా కలిసేలాగా కలిపేసుకొని కొంచెం పుదీనా వేసుకున్నాను. ఎగ్స్ కూడా ఇందులో వేసేసి ఆ మసాలా పేస్ట్ మొత్తం ఈ ఎగ్స్కి పట్టేలాగా మంచిగా కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి వదిలేసిన తర్వాత ఇప్పుడైతే ఈ మసాలా పేస్ట్లోంచి ఎగ్స్ని తీసేసుకొని ఈ మసాలాని కూడా కొంచెం ఈ ఉల్లిపాయలు మసాలా పేస్ట్ ఉంది కదా, దీని అంతటిని కూడా సగం పైన తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ అడుగున కొంచెం ఉంది కదా, ఇప్పుడు దీనిపైన అయితే రైస్ని అయితే వేసేసుకుందాము. దీన్ని చక్కగా పరుచుకొని దీనిపైన అయితే రైస్ని ఒక లేయర్ లాగా అయితే వేసేసుకుంటున్నా అండి. దీని మీద రైస్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ముందుగా మనం ఎగ్స్ అను ఈ మసాలా పేస్ట్ తీసాం కదండి, ఈ గ్రేవీని దీన్ని కూడా మళ్ళీ దాని మీద వేసేసుకొని మళ్ళీ ఒక రౌండు మళ్ళీ పైన అన్నాన్ని అయితే మళ్ళీ ఒక లేయర్ లాగా అయితే వేసేసుకోవాలండి. ఇలా లేయర్స్ లాగా వేసేసుకోవటం వల్ల మంచిగా బాయిల్ అవుతుంది, మంచిగా రైస్ కూడా మంచిగా దమ్ అవుతుంది. కాబట్టి అలా వేసేసుకొని మంచిగా పరిచేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చక్కగా పరిచేలాగా సమానంగా అంతటికీ కలిసేలాగా అలా అంటున్నాను. గరిటెతోటి పరుచుకున్న తర్వాత దానిపైన అయితే రైస్ వేసేసాను. ఇలా రైస్ వేసిన తర్వాత నేనైతే ఫుడ్ కలర్ వాడుతున్నా అండి. కుంకుమ పువ్వు ఉంటే చాలా బాగుంటుంది, కానీ నేను కుంకుమ పువ్వు లేదని కొంచెం ఫుడ్ కలరు కొంచెం వాటర్ యాడ్ చేసేసాను. వేసుకొని ఇలాగైతే అక్కడక్కడ వేసేస్తున్నా అండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి పైన. ఇప్పుడు ఈ రైస్ పూర్తిగా ఉడికిపోలేదు కదండి, మనకు కొంచెం ఇంకా తడి కావాలి కాబట్టి కొంచెం వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసేసుకోవాలి. అలాగా కొంచెం లైట్గా వాటర్ని అయితే ఇలా స్ప్రింకిల్ చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు రైస్ కూడా చక్కగా మగ్గిపోతుంది. దీనిపైన అయితే కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత దీనిపైన చక్కగా మొత్తం క్లోజ్ అయిపోయేలాగా ఒక మూత అయితే పెట్టేసుకొని దానిపైన ఏదైనా బరువు పెట్టేసుకోవాలండి. అప్పుడు ఎయిర్ బయటకు పోకుండా రైస్ కూడా చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా ఎలా వచ్చిందో. Thank you for watching అండి.